అందరూ ఎంతో కొంత డబ్బు సంపాదిస్తారు, కానీ కొందరే దాన్ని తెలివిగా పెట్టుబడి పెడతారు. ప్రస్తుతం మార్కెట్లో చాలా ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి. కానీ దాంట్లో దేన్ని ఎంచుకోవాలో తెలియక చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా కొత్తగా షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారికి సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ మంచిదా లేక ఒక్కసారి పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టే పద్ధతి మంచిదా అనే సందేహం వస్తుంది. ఈ రెండిట్లో ఏది ఎక్కువ రిటర్న్స్ ఇస్తుంది? అసలు సిప్ అంటే ఏంటి? సిప్లో పెట్టుబడిదారులు ఒక మ్యూచువల్ ఫండ్లో లేక స్టాక్లో ఫిక్స్డ్ అమౌంట్ను రెగ్యులర్గా ఇన్వెస్ట్ చేస్తారు. రోజు, వారం, నెల, 15 రోజులు, 3 నెలలు, 6 నెలలు లేదా సంవత్సరం ఇలా మీ కన్వీనియన్స్ను బట్టి ఇన్వెస్ట్ చేయొచ్చు. సిప్ వల్ల రిటర్న్స్పై మార్కెట్లోని ఫ్లక్చువేషన్స్ ఎఫెక్ట్ తగ్గుతుంది. తక్కువ మొత్తం పెట్టుబడితో కూడా లాంగ్ టర్మ్లో పెద్ద మొత్తం కూడబెట్టవచ్చు. Lump sum investment. Lump sum పెట్టుబడి అంటే ఒక్కసారి పెద్ద మొత్తంలో డబ్బును పెట్టుబడిగా పెట్టడం. ఈ పద్ధతిలో రాబడి ఎక్కువగా మార్కెట్ పనితీరు, పెట్టుబడి పెట్టిన మొత్తంపై ఆధారపడి ఉంటుంది. మార్కెట్ లోయర్ లెవెల్స్లో ఉన్నప్పుడు లంసంగా పెట్టుబడి పెడితే ఎక్కువ రాబడి పొందే అవకాశం ఉంటుంది.